ఒక మాట చెప్పండి, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలి, ఓట్లు వేయకపోతే ఇళ్లలో మీ భర్తలకు అన్నం పెట్టొద్దు, ఓట్లు వేస్తే ఇంట్లో రాయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు Chandrababu Naidu, మీరేమంటారు?
ఇప్పుడు ఏం చేసిండని Chandrababu కోట్లు వేయాలి, ఏమి ఇచ్చిండు ఆడపిల్లలకి, ఏం చేసిండు? ఇలా జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలు ఇచ్చిండు. ఇప్పుడు 45 సంవత్సరాలకి 18,500 వేసిండు, విద్యాదీవెన వేసిండు, మరి రైతు భరోసా వేసిండు, అమ్మఒడి వేసిండు, వికలాంగులకు పింఛన్లు ఇస్తుండు ఇంటింటికి వచ్చి. ఇలా ఇచ్చే పింఛన్లు లేకుండా ముసలోళ్ళని ఇబ్బంది పెట్టి సచివాలయం కాడికి పంపించి వాళ్ళు ఇవాళ 35 మందిని, ఇవాళ 35 మంది సావుకి Chandrababu కారణం. ఇలా జగన్మోహన్ రెడ్డి అంటే ఒక మహాశక్తి. ఆ శక్తి ముందు ఎవడైనా బలాదూర్. వాళ్ళు 100 మంది వచ్చినా ఆ శక్తిని మించి ఆ శక్తిని ఎవడు ఢీకొట్టలేడు. జగన్ మళ్ళీ 150 సీట్లతో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, అంతవరకు గ్యారంటీ.
కానీ బాబాయ్ గారు ఒకటి, ఇందులో అసలు ఇప్పుడు రాజకీయ కోణమే చూసారు కానీ మానవతా కోణం ఎందుకు చూడలేదు? ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఆగిందో, ఇప్పుడు ఆ పింఛన్ చూసుకునే మా వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా.
అదే మానవత్వానికి మారు పేరు జగన్మోహన్ రెడ్డి. ప్రతి మనిషి, ప్రతి పేదవాడు బాగా బతకాలని, ప్రతి పేదవాడు అన్నానికి లోటు లేకుండా బతకాలని ప్రతి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి సొంత బిడ్డలా చూసుకుండు. ఇవాళ పేదోడు వాళ్ళకి కానరాడు, ఇవాళ వాళ్ళది ధనుకులు, వాళ్ళు ధనుకులు. ఇక్కడ ఇది పేదల పార్టీ. ప్రతి పేదవాడు జగన్మోహన్ రెడ్డి ఎనికీడుతుంటాడు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ, అగ్రకులాలు మొత్తం ఆయన ఊరుకున్నా ఆయన ఎనికీర్తి అన్ని కులాలు.
ఒక మాట చెప్పండి, ఎవరైనా నాకు ఓటేస్తే నేను మంచి చేస్తానని చెప్పేసి అంటారు, కానీ Chandrababu Naidu గారు నన్ను గెలిపిస్తే మీకు మంచి ముందు ఇస్తా మద్యం తాగడానికి అంటున్నాడు.
ఒకటే చెప్పిండు జగన్మోహన్ రెడ్డి, నాకు వేసినా వేయకపోయినా నీ కుటుంబంలో మంచి జరుగుద్ది అనుకుంటేనే ఓటేయమన్నాడు. అలా అని ఎవడు చెప్పలా ఇప్పటికి ఆయన చరిత్రలో. ఇప్పుడు ఇన్ని ముఖ్యమంత్రులు పోయినా నాకు ఓటు నీకు మంచి జరిగితేనే నాకు ఓటేయమన్న వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దమ్మున్న మగోడు, దమ్మున్న వ్యక్తి. వీళ్ళు 100 మంది కుట్రాలు పడినా ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు, అది కన్ఫామ్.